అనంతపురం నగరం మేయర్ వసీం గారు ఈరోజు ఎమ్మెల్యే గారు ప్రజల వద్దకు దగ్గుపాటి అనే కార్యక్రమంలో భాగంగా ఇరవై ఆరో వార్డులో పర్యటించడం జరిగింది. అక్కడ ప్రజలతో మమేకమై ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వాటి పరిష్కార మార్గాలు వెతుకుతూ అక్కడే ఉన్న అమాలి కాలనీలో ఉన్న ప్రభుత్వ స్కూల్ను సందర్శించడం జరిగింది. అక్కడ పరిస్థితులను చూసి అవాక్కయ్యి తప్పుకోకుండా ఈ స్కూల్ను మెరుగుపరుస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అది ఓర్చుకోలేక ఈ అమూల్ బేబీ అనే వసీం నగర మేయర్ వసీం గారు ప్రెస్ మీట్లకు పరిమితమై అప్పుడప్పుడు తలుక్కుమని మెరిపిస్తూ నగరంలో కూర్చొని ఈరోజు ప్రెస్ మీట్లో ఎమ్మెల్యే గారి పైన మాట్లాడడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసమని కూడా మేము అడుగుతున్నాం. ఎమ్మెల్యే నగర మేయర్ గారిని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. మీకు ప్రజల అధికారం ఇచ్చింది ప్రజల బాగోగులు చూ చూసుకోవడానికా, మీరు ప్రెస్ మీట్లు పెట్టి మంచి పనులు చేస్తున్న వారిని విమర్శించడానికా అని మేము సూటిగా వసీం గారిని ప్రశ్నిస్తున్నాం. మీకు అంతేకాకుండా అమ అమాలి కాలనీ స్కూల్ గురించి మీరు ఏదో నాడు నేడు నాడు నేడు కింద గొప్పగా పనులు చేశామని కూడా చెప్తున్నావు. నీకు మేము ఒకటే సవాల్ విసురుతున్నాం. రేపు నువ్వు ఆ స్కూల్ దగ్గరికి వచ్చి అక్కడున్న పరిస్థితులను చూస్తే అక్కడున్న ప్రజలే నీకు సమాధానం చెప్తారు. ఏ కార్యక్రమాలు, ఏ అభివృద్ధి కార్యక్రమాలు మీరు గత ప్రభుత్వంలో చేశారో మీరు చెప్పగలరా? దొంగ బిల్లులు డ్రా చేసుకోవడం, ఇంట్లో కూర్చొని హాయిగా మీరు జీవనం సాగిస్తున్నారు తప్ప అక్కడున్న ప్రజల యొక్క స్థితిగతులను తెలుసుకోలేదు. అందులో భాగంగా మా ఎమ్మెల్యే గారు మాట ఇచ్చారు కాబట్టి అక్కడికి వెళ్ళి ప్రజలతో మమేకమై ఆ స్కూల్ పరిస్థితులను, పరిశుభ్ర నగరంలో ఉన్న రోడ్ల పరిస్థితులను పరిశీలిస్తుంటే జీర్ణించుకోలేక ఎమ్మెల్యే గారి పైన అవాకులు చవాకులు పేలుతున్నావు. ఇది మంచి పద్ధతి కాదని కూడా వసీం గారిని హెచ్చరిస్తున్నాం. ఇలాంటి ఇలాంటి ప్రెస్ మీట్లు మళ్ళీ పెడితే మీరు నిజంగా ఈరోజు ఎమ్మెల్యే గారి మీద విమర్శ విమర్శలు చేశారు కదా, ఆ విమర్శలకు మేము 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 నిరూపించడానికి మేము రెడీగా ఉన్నాము. మీరు రేపు అమాలి కాలనీ స్కూల్ దగ్గరికి రాగలరా? ఆ స్కూల్ పరిస్థితిని మీరు చూస్తే మీరు ఏం చేశారో కూడా మేము మేము ఫలానా అభివృద్ధి చేశాం, ఫలానా పనులు చేశాం, ఆ కాంపౌండ్ వాళ్ళు ఎట్లుందో చూ చూడొచ్చు. అలాగే ఆ కాంపౌండ్ లోపల ఎంత మట్టి ఉంది, ఆ స్కూల్ పరిస్థితి ఎట్లుంది కూడా మీకు తెలియజేస్తాం. మీరు ఊరిక ఆఫీస్లో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టేది కాదు, బహిరంగంగా ఆ స్కూల్ దగ్గరికి రావాలని కూడా మేము ఈ సందర్భంగా ఈ నగర మేయర్ వసీం గారికి తెలియజేస్తున్నాం. మీరు రా మీరు ఏదో గొప్పగా మేము పరిపాలన చేశాము, గత ప్రభుత్వంలో నాడు నేడు కింద ఎన్నో నిధులు కేటాయించాము, స్కూళ్ళను ఏదో రకంగా అభివృద్ధి చేశామని చెప్తున్నావు. మీకు మీరు అభివృద్ధి చేసింటే ఆ స్కూల్ పరిస్థితి ఎట్లుందో ఇప్పుడు మీరు ప్రత్యక్షంగా చూడొచ్చు. రేపు మీరు రాగలరంటే మేమంతా అక్కడ వెయిట్ చేస్తాం.
మీరు వచ్చి మేము ఫలాని అభివృద్ధి పనులు చేశామంటే మేము స్వీకరించడానికి కూడా రెడీగా ఉన్నాము. అక్కడ ప్రజలే మీకు తగిన సమాధానాలు కూడా చెప్తారని కూడా ఈ సందర్భంగా నగర వసీం గారు నగర మేయర్ వసీం గారికి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మీరు మేయర్గా ఉండి నగర అభివృద్ధికి పాటుపడాల్సింది పోయి నగరంలో పరిశుభ్రత అయితేనేమి, తాగునీటి సమస్య అయితేనేమి ఎంతో దయనీయంగా అధ్వానంగా ఉంటే వాటిని పరిష్కరిస్తున్న మా ఎమ్మెల్యే గారిని మీరు ఎమ్మెల్యే గారి పైన బురద చల్లడం అనేది ఎంతవరకు సమంజసం అని కూడా ఈ సందర్భంగా మేము నగర వసీం గారిని అడుగుతున్నాం. అభివృద్ధిలో భాగస్వాములైతే మేము స్వీకరిస్తాం. మమ్మల్ని ఏలెత్తి చూపాలని చూస్తే అదే విధంగా కూడా మేము తిప్పికొట్టడానికి ఎన్డీఏ ప్రభుత్వం తరపున అయితేనేమి మీకు తగిన బుద్ధి చెప్తామని కూడా ఈ సందర్భంగా వసీం గారికి హెచ్చరిస్తున్నాం.